ఓం నమో భగవతే వాసుదేవాయ. అకృతవ్రణుడు చెప్పినటువంటి పరశురాముని గురించి విన్నటువంటి ధర్మరాజు గారు ఆయన దర్శనం చేసుకుని మరింత శక్తిని పొందాడు. ఆ తర్వాత ధర్మరాజు గారు దక్షిణ దిశగా వస్తున్నాడు. రాజమహేంద్రవరం వద్దకు వచ్చి గోదావరి నదిలో స్నానం చేశాడు. నన్నయ్య గారు ఉన్నది ఆ గోదావరి నది ఒడ్డునే. అక్కడే నన్నయ్య గారు మహాభారతాన్ని ఆంధ్రీకరించారు. అందుకే రాజమహేంద్రవరం, రాజమండ్రి అంటే అంత గొప్పదండి. కాబట్టి ఆయన ఆ సంతోషంతో పడ్డ పద్యం నన్నయ్య గారు భారతంలో ఈ రకంగా చెప్పారు. గోదేవ క్షితిదేవ భక్తిపరుడై గోదావరి స్నాతుడై గోదానంబులు హేమదానంబులు పెక్కుల్ రత్నదానంబులన్ భూదేవోత్తమ పూజ చేయుచు జగత్పూజ్యుండు ధర్మ ధర్మాత్ముజండాదిత్య నాభుడు అనేక తీర్థ సత సేవా సక్త పుణ్యాత్ముడై అన్నారు. దేవతల యందు బ్రాహ్మణుల యందు విశేషమైన భక్తి కలిగిన వాడై గోదావరి నదిలో స్నానం చేసి ఎన్నో గోవులను దానం చేసిన వాడై, బంగారాన్ని దానం చేసిన వాడై, రత్నాలను దానం చేసిన వాడై, బ్రాహ్మణులను పూజించిన వాడై జగత్పూజ్యుడైన ధర్మరాజు గారు గోదావరి నది స్నానం చేయడం చేయడం వలన కలిగిన విశేషమైన పుణ్యం చేత సంతోషం పొందినవాడై ఉన్నాడు అని నన్నయ్య గారు గోదావరి నది స్నాన వైభవాన్ని ఆవిష్కరించారు. అటువంటి గోదావరి నది ఉన్నటువంటి ధర్మరాజు గారు స్నానం చేసి ఎంతో పుణ్యాన్ని సంపాదించినటువంటి గోదావరి నది ఉన్నటువంటి ఆ గోదావరి నదీ తీరాన్ని ఉన్న రాజమహేంద్రవరంలో నేను కూడా ఉన్నందుకు, అంత అదృష్టాన్ని పొందినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. కాబట్టి ఈ రకంగా నన్నయ్య గారు గోదావరి నది స్నాన వైభవాన్ని ఆవిష్కరించారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి అగస్త్య తీర్థమునందు, శూర్పారకా తీర్థమునందు స్నానం చేసి ప్రభాస తీర్థానికి వెళ్ళారు ధర్మరాజు గారు. ప్రభాస తీర్థంలో ధర్మరాజు గారికి ఎదురు వచ్చి కృష్ణుడు, బలరాముడు, సాత్యకి మొదలైన వారు ఆయనకు స్వాగతం చెప్పి తీర్థయాత్ర చేయడం వలన బడిలిపోయిన బక్కచిక్కిన శరీరంతో ఉన్న ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు ద్రౌపదీదేవిని చూసి వాళ్లతో మాట్లాడారు. మాట్లాడుతుంటే బలరాముడు, ఇంతటి ధర్మానికి కట్టుబడిన వీరిని మాయాద్యూతంలో ఓడించి అరణ్యవాసానికి పంపించి వీళ్ళు ఇలా కష్టాలు పడేటట్టుగా చేసిన మహాపాపాత్ముడైన ఆ దుర్యోధనుడిని ఎందుకు ఉపేక్షించాలి? నేను నా ఆయుధాన్ని నాగలిగా పట్టుకుని, కృష్ణుడు సారంగమనే ధనస్సును పట్టుకుని మనమందరం ఇప్పుడే వెళ్ళి ఆ ధార్తారాష్ట్రులను సంహారం చేసి ధర్మరాజును తీసుకువెళ్ళి ఈ భూమండలానికి అంతటికీ పట్టాభిషేకం చేద్దాం అన్నాడు. ఇప్పుడు సాత్యకి అన్నాడు, ఎందుకయ్యా అందరం ఇంతసేపు ఎదురు చూడడం? నీ బలవత్తరమైన చేతిలో పట్టుకున్న నాగలి అనబడే ఆయుధాన్ని మొనతో నీవు ధార్తారాష్ట్రులను కొడితే వాళ్ళు పడిపోరా? జనార్దనుడైన కృష్ణ పరమాత్మ చేతిలో సారంగం అనే ధనస్సును పట్టుకుని విడిచిపెట్టి బాణ పరంపరల చేత వాళ్ళందరూ నశించిపోరా? మన్మథుడు ప్రద్యుమ్నుడిగా పట్టు పుట్టాడు. ప్రద్యుమ్నుడు విడిచిపెట్టే బాణ పరంపరల చేత, అనిరుద్ధుడు విడిచిపెట్టే అపారమైన బాణ పరంపరముల చేత, నా చేతిలో ఉన్న అస్త్రముల చేత ఈ ధార్తారాష్ట్రుల శిరస్సులన్నిటినీ మనం దునుమాడదాం. ఒకవేళ అర్జునుడు ఇంద్రలోకం నుంచి తిరిగి వచ్చే వరకు ఎదురు చూద్దామనుకున్నా, లేకపోతే పదమూడు సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు ఆయన ఇచ్చిన మాట నిలబెట్టాలనుకున్నా, పదమూడు సంవత్సరములు రాజప్రతినిధిగా అర్జునుడు రాజ్యం చేస్తాడు. పూర్తయిపోగానే ధర్మరాజుకు పట్టాభిషేకం చేసేద్దాం. అప్పటి వరకు అసలు దుర్యోధనుడు ఎందుకు బతికుండాలి? ఇప్పుడే బయలుదేరి వెళ్ళి మనం ఆ ధార్తారాష్ట్రులను సంహరిద్దాం అన్నాడు. అంటే ఎంత ఇదిగా ఉన్నారో చూడండి, ఎంత బాధపడిపోతున్నారో చూడండి. అంతలాగా వాళ్ళు ఆ ధర్మరాజుకు జరిగిన అవమానానికి వీళ్ళందరూ కూడా కదిలిపోతున్నారు. కాబట్టి కృష్ణుడు సాత్యకి, బలరాముడు, ప్రద్యుమ్నుడు మొదలైన వారు ఉద్ధతిని చూసిన వాడై ధర్మరాజు గారు అన్నాడు, మీ దయ మా యందు ఉన్నప్పుడు, మీరు మా యందు ఇంత ప్రేమాస్పదులై ఉన్నప్పుడు ఆ శత్రువుల పట్ల మేము కొంతకాలం ఓర్పుతో ఉండడం మాకు పెద్ద విశేషం కాదు. మహాత్ములైన వారు నిరంతరం ధర్మం నందు ఉండే భీష్మ ద్రోణాది పెద్దల ముందు ఈ జోదంలో ఓడిపోతే పన్నెండేళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తానని నేను ప్రతిజ్ఞ చేశాను. అప్పుడు అక్కడ గురువుగారు ద్రోణాచార్యుల వారు ఉన్నారు, పితామహుడైన భీష్మాచార్యుల వారు ఉన్నారు, కృపాచార్యుల వారు ఉన్నారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళ ముందు నేను చేసిన ప్రతిజ్ఞ వమ్మైపోయి మనమే తొందరపడి వెళ్ళిపోయి ధార్తారాష్ట్రుల్ని చంపి రాజప్రతినిధిగానో రాజుగానో మనమే ఆ రాజ్యం చేసేస్తే వీడు మాట తప్పినవాడు రా అని రేపు పొద్దున్న తాతగారు గురువుగారు అన్నట్లయితే అది నాకు చిన్నతనం. మీ వంటి పెద్దల అనుగ్రహం నా యందు ఉండగా ఎప్పుడైనా రాజ్యాన్ని సంపాదించుకోవడం నాకు పెద్ద కష్టం కాదు. కాబట్టి ఒక్క పదమూడు సంవత్సరాలు ఓపిక పడితే మర్యాద పొందినవాడిని అవుతాను, పెద్దల దగ్గర మాట తప్పని వాడిని అవుతాను అన్నాడు. ధర్మనందనుడైన ధర్మరాజు గారు పలికిన మాటలతో మాటలలో ఉన్నటువంటి విశిష్టమైన తాత్పర్యాన్ని గుర్తించిన వాళ్ళై ఆయన మాట్లాడిన మాటలలో ఒక అర్థం పరమార్థం ఉన్నాయని వెంటనే కృష్ణుడు, బలరాముడు మొదలైన వాళ్ళందరూ శాంతించి, నువ్వు కోరుకున్నట్టే పదమూడు సంవత్సరముల తర్వాత రాజ్యయుద్ధం రాజ్యాన్ని చేద్దువు గాని అని ధర్మరాజుని మిగిలిన వారిని ఓదార్చి వారికి స్వాంతన కలిగించారు. తర్వాత కృష్ణ పరమాత్ములు తిరిగి ద్వారకకు వెళ్ళిపోయారు. ధర్మరాజు గారు రోమశ మహర్షి మార్గదర్శకత్వంతో తీర్థయాత్ర కొనసాగిస్తున్నారు. అలా తీర్థయాత్ర చేస్తూ ఆయన అనేకమైన పుణ్యప్రదేశాలను చూస్తున్నారు. ఈ సందర్భంలో వారు చ్యవన మహర్షి తపస్సు చేసిన ప్రదేశానికి వచ్చారు. ఇక్కడే చ్యవన మహర్షి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారు అని చెప్పాడు రోమశ మహర్షి. ఆయన కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారా? నాకు ఆ విషయం కొంచెం వివరంగా చెప్పవలసింది అని ధర్మరాజు గారు రోమశ మహర్షిని అడిగాడు. మహర్షి ఆ వివరాలు చెప్పడం ప్రారంభించాడు. చ్యవనుడు ఇక్కడ వీరాసనం వేసుకుని తపస్సు చేస్తూ ఉండిపోయాడు. వీరాసనము అంటే కుడికాలు కింద పెట్టి ఎడంకాలు పైకెత్తి కుడికాలు మోకాలు మీదకి పెట్టుకుంటారు. దక్షిణామూర్తి అలా కూర్చుంటాడు. కుడిపాదం స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఎడంపాదం కుడిపాదం పక్కన ఉండదు. ఎడంపాదం కుడి మోకాల మీద నుంచి కిందకు వేలాడుతూ ఉంటుంది. అలా కూర్చున్న భంగిన భంగిమని వీరాసనం అంటారు. అది ఒక రెండు మూడు సెకండ్లు ఉంచుకోవడానికి మనకి చాలా కష్టం. అలాంటిది ఆ వీరాసనం వేసుకుని చ్యవనుడు కొన్ని వేల సంవత్సరాల తపస్సులో ఉండిపోయాడు. చ్యవన మహర్షి తపస్సులో ఉన్న గొప్పతనం ఏమిటంటే ఆయన కన్నులు మూసి తపస్సు చేయలేదు. ఆయన కనురెప్పలు అలా తెరిచే ఉన్నాయి. కన్నులు తెరిచి తపస్సు చేయడం అంటే చాలా కష్టం. తన కళ్ళ ముందు ఉన్న ప్రపంచాన్ని చూస్తూ తాను మాత్రం అంతర్ముఖుడై బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ఆయన తపస్సు యందు మగ్నుడై ఉన్నాడు. కొన్ని వేల సంవత్సరాలు అలా చేశాడంటే ఎంత కష్టమో చూడండి. మనం చూడండి, ధ్యానం చేయమన్నారని ఒక పది నిమిషాలు పది నిమిష పదిహేను నిమిషాలు ధ్యానం చేద్దామన్నా అందులోనే ఎన్నిసార్లు మనం తడబడుతూ ఉంటామో. పూర్తిగా ధ్యానంలో కళ్ళు మూసేసుకుని ఉండడం, ఒక గదిలో కూర్చుని చీకటి గదిలో చేస్తూ ఉండడం, ఆ పదిహేను నిమిషాలు అయిపోయో లేదో అని అలారం పెట్టుకుని సెల్ ఫోన్ పక్కన పెట్టేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటేనే మనకి ఏ గేటు చప్పుడైనా లేకపోతే ఎవరికైనా ఫోన్ ఇంట్లో వాళ్ళకి వచ్చినా ఆ చప్పుళ్ళు వినపడేసరికి ఏమైందో అనుకుని మళ్ళీ మెలకువలోకి వచ్చేస్తూ ఉంటాం. అటువంటిది కళ్ళు తెరిచి కూడా బయట ఉన్న ప్రపంచం అంతా కనపడుతున్నా అంతర్ముఖుడై బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ఆయన అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడంటే ఎంత మగ్నుడై ఉన్నాడో చూడండి. అసలు కనురెప్పలు అంతసేపు తెరవబడే ఉండవు కదండి. కన్ను వేడెక్కితే కంటిని రక్షించడానికి కనురెప్ప పడిపోతూ ఉంటుంది. కానీ ఆయన ఇన్ని వేల సంవత్సరాల నుండి కనురెప్పలను పైకి ఎత్తే ఉంచాడు. కళ్ళు తెరిచే ఉన్నాయి. కళ్ళు తెరిచి ఉండగా ఆయన చుట్టూ తీగలు పొదలు అల్లుకుపోయాయి. ఇది విచిత్రం. చ్యవన మహర్షి తపస్సు అంటే కేవలం ఒక వాక్యంగా చదివితే గోచరమయ్యేది కాదండి. బయట ఎంత అల్లరి జరుగుతున్నా ఆయనకు మాత్రం ఏమీ తెలియదు. అంటే మనసు ఇంద్రియాలతో ఉన్న సంబంధాన్ని తెంచేసుకుంటుంది. మనసు ఆత్మయందు మగ్నమై ఆనందాన్ని అనుభవిస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇప్పుడు తనంత తానుగా రెప్ప పడిపోతుంది. కానీ చ్యవన మహర్షి తపస్సుకు ఉన్న గొప్పతనం ఏమిటంటే ఆయన కళ్ళ ముందు నుంచి తీగలు అల్లేసుకున్నాయి, కానీ ఆయన కళ్ళు అలాగే ఉన్నాయి. తీగ అల్లుకుంటున్నా ఆయన కళ్ళు పడలేదు. అసలు కంటికి ప్రత్యేకంగా మన ప్రయత్నంతో కన్ను పడాలి అనే సంబంధం లేదు. అది నిమిచక్రవర్తి కోరుకున్న వరం. ఏదైనా వస్తువు కంటికి దగ్గరగా వస్తోంది అంటే కంటిని రక్షించుకోవడానికి రెప్ప పడిపోతుంది. కనురెప్పకు ప్రత్యేకంగా మనం ఆజ్ఞ ఇవ్వనవసరం లేదు. అది ఒక రకమైన అసంకల్పిత ప్రతీకార చర్య అంటారు. కనురెప్ప స్థితి అలా ఉంటుంది. అటువంటి కనురెప్ప తీగ అల్లుకుంటూ కంటి ముందు నుంచి తిరుగుతున్నా ఆయన రెప్ప పడలేదు అంటే, అలా తెరుచుకునే ఉంది అంటే ఎంత గొప్ప శక్తో, ఎంత గొప్ప తపశ్శక్తో చూడండి. సాధారణంగా తపస్సులో ఉండే లక్షణం ఏమిటి అంటే శరీరం శుష్కించిపోతుంది, తేజస్సు పెరిగిపోతుంది. అలా పెరిగిపోయిన తేజస్సు రోమకూపంలో నుంచి కూడా బయటకు కొడుతూ ఉంటుంది. రోమకూపాలు అంటే చెమట పట్టేటటువంటి గ్రంథులు. అంటే శరీరానికి, శరీరంలో మన శరీరం అంతా కూడా చిన్న చిన్న చిల్లుల్లాంటివి ఉంటాయి. మనకి కనబడవు కానీ చాలా భూతద్దాలతో పెట్టి చూస్తే చిన్న చిన్న చిల్లుల్లాంటివి ఉంటాయి. ఆ రోమకూపాల్లోంచి కూడా ఆయన తేజస్సు బయటకు వచ్చేస్తుంది. ఇది చ్యవన మహర్షి విషయంలో ఆయన కళ్ళలోంచి తేజస్సు చాలా ప్రకాశవంతంగా వస్తుంది.
ఆయన చుట్టూ పొద అల్లేసుకుంది, తీగలు అల్లేసుకున్నాయి. కాబట్టి పగటిపూట అలా వెళ్ళిపోతున్న వాళ్ళు దగ్గరగా వెళ్ళి చూస్తే అందులోంచి ఏదో కాంతి వస్తూ ఉంటుంది. ఆ పొదలోనే ఆయన ఉన్నాడు. ఆయన యందు మాంసం అంతా హరించుకుపోయింది. సప్తధాతువులలో ఆహార స్వీకారం లేకుండా వాయువు చేత ఆయన తన శరీరాన్ని నిలబెట్టాడు. ఆ కారణం చేత మాంసం అంతా పోయింది, నెత్తురు అడుగంటిపోయింది. కేవలం ఎముకల మీద చర్మం కప్పబడి ఉంది. అటువంటి అస్థిపంజర స్వరూపాన్ని పొందేశాడు ఆయన. ఎముకల మీద చర్మం కప్పబడి ఉంది, కానీ కాంతి ఆయన కనుల్లోంచి పైకి వస్తుంది. అటువంటి స్థితిలో ఆయన ఎంత గొప్పగా సరోవరం దగ్గర ధ్యానమగ్నుడై ఉన్నాడో, ఆ సరోవరంలో జలక్రీడలు సలపాలనే ఉద్దేశంతో అక్కడ ఉండే అరణ్యంలో వివహ విహారం చేయాలన్న కోరికతో నాలుగు వేల మంది రాణులతో కలిసి శర్యాతి అనబడే మహారాజు గారు వచ్చారు. ఆయనకి ఒక్కతే కూతురు, ఆమె పేరు సుకన్య. సుకన్య కూడా తల్లులతోటి తండ్రితోటి కలిసి అరణ్యానికి వచ్చింది. ఆమె మెరుపు తీగ వంటి శరీరం కలిగినది అన్నారు నన్నయ్య గారు. అంటే మిక్కిలి అందగత్తె. ఆమె తన చెలికత్తెలతో కలిసి ఆడుకుంటోంది. ఆ ప్రక్రియలో ఏ కారణం చేతనో ఆమెను చ్యవన మహర్షి ఉన్న పొద దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఉన్న పొదకేసి చూసింది. పొద దగ్గరికి వెళ్ళి వంగి చూసింది. ఆమె ఒక మెరుపు కాంతి. పొదలోంచి కూడా మెరుపు కాంతి వస్తుంది. కాంతి కాంతిని ఆకర్షించింది. పొదలో నుంచి రెండు వైపులా కాంతి వస్తోంది. ఇది విచిత్రంగా ఉందే అనుకుంది ఆవిడ. ఆ కాంతి చ్యవనుడి కన్నుల నుండి వస్తోంది. ఆమె ఆ మెరుస్తున్న కళ్ళవంక చూసి కొన్ని మిణుగురు పురుగులు అక్కడ చేరాయి, అది వాటి కాంతి అని ఆమె అనుకుంది. అనుకుని అప్పటికప్పుడు పుట్టిన బుద్ధి చేత ఆమె సంభ్రమాన్ని పొందింది. ఆమె విచారించి నిర్ణయం చేసుకోలేదు. ఆశ్చర్యజనకమైన బుద్ధి ఆమెను కంపేసింది. ఆమె చెలికత్తెను పిలిచి, ఇక్కడ చాలా విచిత్రంగా ఉంది, పొదలో నుండి కాంతలు వస్తున్నాయి, ఈ పొదనంతటినీ తవ్వేయండి అంది. అలా అనగానే వెంటనే పరిచారకులు సేవకులు అందరూ వచ్చారు. వాళ్ళు అక్కడ ఉన్న తీగలు డొంకలు తీసేసి ఆ పొదనంతటినీ తవ్వేస్తున్నారు. చ్యవన మహర్షి కన్నులు మూసేశాడు. ఆయన రెప్పలు మూసుకున్నాయి. రెప్పలు మూసుకుపోయిన కారణం చేత వెలుతురు ఆగిపోయింది. వెలుతురు ఆగిపోయిందేమిటా అని ఆశ్చర్యపడి అక్కడ పొదనంతటిని తవ్వేశారు. తవ్వితే అక్కడ ఏమీ లేదు. దానిని బట్టి చ్యవన మహర్షి అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడని మనం అర్థం చేసుకోవాలి. ఈమె యుక్తాయుక్త విచక్షణ లేకుండా అప్పటికప్పుడు సంభ్రమంతో కలిగిన బుద్ధి వలన ఇంతకాలం నుంచి ఆయన తపస్సు చేసుకుంటున్న ఆ వాసంలో ఆయనను బహిర్ముఖుని చేయడమే కాకుండా ఆమె అక్కడ పుట్టిన పుట్టనంతటిని కూడా తవ్వించేసింది. ఆయన అందులోంచి అంతర్ధానమైపోయాడు. కాంతి కనపడి మళ్ళా కాంతి ఆగిపోయింది. లోపల ఏమీ లేదు అని ఆమె చాలా ఆశ్చర్యపడి వెనక్కి వచ్చేసింది. కానీ మహర్షి పట్ల అపచారం జరిగింది కదండి. ఈ అపచారానికి ఫలితం ఉండాలి. వెంటనే ఆయన శర్యాతి సైన్యానికి అంతటికీ, శర్యాతికి, శర్యాతి భార్యలకి అందరికీ మూత్రపురుషీ బంధనం చేశాడు. అంటే అధోముఖంగా వెళ్ళవలసిన జీర్ణమైన శేషఘన పదార్థాలు వెళ్ళవలసిన దానిని తీసుకున్న నీటిలోని వ్యర్థం బయటకు వెళ్ళవలసిన మార్గాన్ని ఆయన నిర్బంధించేశాడు.
అందువలన అక్కడకు వచ్చిన గుర్రములతో సహా ప్రాణులన్నీ గిలగిలా కొట్టుకుంటున్నాయి. ఆయన శక్తి అటువంటిది. తపస్సు చేత ఆయన ఏమైనా చేయగలడు. ఇది తపస్సు గొప్పతనం. ఈ విషయాలని రోమశ మహర్షి ధర్మరాజు గారికి చెబుతున్నాడు. ధర్మరాజు గారు చేస్తున్న తీర్థయాత్రలో మనం గవ గమనించవలసింది ఒకటి ఏంటండి? యజ్ఞం. రెండవది తపస్సు. ఈ రెండు ఎంత శక్తివంతములయ్యాయో, ఈ రెండిటి చేత యుగములు ఎలా మారిపోతున్నా సరే, కొన్ని వేల సంవత్సరములు అయిపోతున్నా సరే, అక్కడ ఉన్న వాళ్ళ వలన ఆ ప్రాంతాలు ఎంతటి శక్తివంతములయ్యాయో ధర్మరాజు గారు తెలుసుకుంటాడని రోమశ మహర్షి అంత వివరంగా చెబుతున్నాడు. ఇప్పుడు తన తపస్సు శక్తి చేత అన్ని ప్రాణులకు మూత మూత్ర పురీషములను చ్యవన మహర్షి బంధనం చేశాడు. అకస్మాత్తుగా ఇటువంటి పరిస్థితి సంభవించేసరికి అందరూ గిలగలా తన్నుకుంటున్నారు. వెంటనే మహారాజు విచారణ చేశాడు. ఏదైనా జరగరానిది జరిగిందా? లేదా ఎక్కడైనా పొరపాటు జరిగిందా? ఎవరైనా ఏదైనా చెయ్యకూడని పనిచేశారా? ఎవరైనా మహాత్ముడికి అపచారం జరిగిందా అని విచారణ చేశాడు. అంటే అటువంటివి జరిగినప్పుడే ఈ విషయాలు జరుగుతాయని మహారాజు గ్రహించాడు. అందరూ మేమేమీ అపచారం చేయలేదు, మేము ఎక్కడికి వెళ్ళలేదు, కానీ ఒక్క సుకన్య మాత్రం వచ్చి సత్యం పలికింది. నాన్నగారు, నాకు ఒక పొద నుండి రెండు కాంతులు వస్తున్నట్టు కనబడింది. ఆ కాంతులు తెలుసుకోవాలని నేను ఆ పొదనంతటిని తవ్వించేశాను. అలా తవ్వించిన తర్వాత అకస్మాత్తుగా ఆ కాంతి అర్ధ అంతర్ధానం అయిపోయింది. తిరిగి వచ్చేశాను. బహుశా ఆ పొదను తవ్వడంలోనే ఏదో పొరపాటు జరిగి ఉండవచ్చు అంది. వెంటనే శర్యాతి కుమార్తెతోనూ తన మంత్రులతోనూ కలిసి ఆ పొద దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ చ్యవన మహర్షి మళ్ళీ ఉన్నాడు. అంటే ఇంతకు పూర్వం అంతర్ధానమైన వాడు ఇప్పుడు సశ సశరీరుడై వచ్చాడు. ఎందుకని? అన్ని ప్రాణులకు ఇంత బాధ కలుగుతున్నప్పుడు ప్రభువుగా శర్యాతి దానికి పరిష్కారం వెతుకుతాడు. అప్పుడు తన పట్ల చేసిన అపచారమే దానికి కారణమని తెలుసుకున్నప్పుడు తనని క్షమార్పణ అడగడానికి వస్తాడు. అప్పుడు తాను ఉన్న స్థానాన్ని తవ్వడానికి కారణమైన వ్యక్తి ఎవరో ఆమెనే భారీగా గ్రహించాలని చ్యవన మహర్షి నిర్ణయం చేసుకున్నాడు. శర్యాతి వచ్చి అడిగాడు, మహానుభావ, నా వల్ల ఏదో దోషం జరిగింది. ఈ దోషం జరగడం వలన మీరు ఇక్కడ ఉన్న ప్రాణులకు మూత్రపురుషీ బంధనం చేశారు. దానివలన అందరూ బాధపడుతున్నారు. నేను మహారాజుని, వారి యోగక్షేమాలు చూడవలసిన వాడిని. ఏ తప్పు జరిగిందో ఆ తప్పుకు నన్ను క్షమించి మీరు ప్రాణులను రక్ష చెయ్యండి అన్నాడు. ఇప్పుడు చ్యవనుడు అన్నాడు, నీ కుమార్తె కారణంగా ఈ భంగపాటు జరిగింది కాబట్టి నీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేయవలసింది అన్నాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. చ్యవన మహర్షి భౌతిక ఆకారం కేవలం ఎముకల మీద చర్మం మాత్రమే కప్పబడినట్టుగా ఉంది. పైగా ఆయన కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినవాడు. అంటే ఆయన ఆయుర్దాయం చాలా పెద్దదై ఉంటుంది. ఆయన చాలా వృద్ధుడు కూడా అయిపోయి ఉంటాడు. అంతే కదండి, అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు అంటే ఎంత వయసు అయిపోయి ఉంటుంది. కాబట్టి కాలమునందు శరీరం శుష్కించిపోవడం సాధారణమైన విషయం. చ్యవన మహర్షికి తెలియదా ఈ విషయం? ఇన్ని వేల సంవత్సరాల వయసు ఉన్నవాడిని అని, ఇంత తపస్సు చేశానని, శరీరమా శుష్కించిపోయిందని?
తెలుసు. ఆమె చూస్తే మెరుపు తీగలా ఉంది, నిండు యవ్వనంలో ఉంది. ఆమెను నేను వివాహం చేసుకోవడానికి ఇది ఆమెకు శిక్షయా లేక నేను ఇస్తున్న బహుమానమా? మహారాజు గారికి ఆలోచించడానికి సమయం లేదు. మూత్రపురుషీ బంధనం అయిపోయి ఉంది. ఏదో ఒకటి తొందరగా నిర్ణయం చేయాలి. మహారాజుని ఒత్తిడికి గురి చేస్తున్నట్టే కదండి. ఎంత తపస్సు చేస్తే మాత్రం చ్యవనుడు చేస్తున్నది దోషం కాదా? చ్యవనుడు నీ కుమార్తెనిచ్చి నాకు వివాహం చేయమని అడిగితే చ్యవనుడు మహర్షి అని ఆయన వృత్తాంతం మహాభారతంలో మనం చెప్పుకోవాలని, ఆయనకి మనం నమస్కారం చేయవచ్చని ఎలా అనుకోవడం? మరి పురాణాలలో అలా ఎందుకు జరిగింది? ఆమె కూడా ఒక ప్రాణి, యవ్వనంలో ఉంది, శారీరకమైన కోరికలు ఆమెకు కూడా ఉంటాయి. మహావృద్ధుడైన వాడితో సంసారానికి వెడితే ఆమె జీవితం ఏమవ్వాలి? మరి అటువంటి వాడు వివాహం ఏమిటో తెలియనివాడా? వివాహం అనేది సంతతి కొరకు. ఆయన పరమవృద్ధుడు, ఆమె నిండు యవ్వనంలో ఉంది. ఆమె ఆయనకి ఎందుకు భార్య? కేవలం శుశ్రూష చేసి కందమూలంలో తెచ్చిపెట్టడానికి ఆవిడ అక్కర్లేదు. మరి ఆవిడని భార్యగా స్వీకరిస్తున్నాడు అంటే అది ఆవిడకు జీవితాంతం వేస్తున్న శిక్షే కదా. పరిస్థితులను అనుకూలంగా తీసుకుని కాలం కలిసి వచ్చింది కదా అని తన తపశ్శక్తిని అడ్డుపెట్టి అటువంటి పిల్లని వివాహం చేసుకోవాలన్న చ్యవనని చర్య సమర్థనీయమేనా? ఈ విషయాలన్నీ కూడా మనం జాగ్రత్తగా చూడాలండి. ఎందుకంటే చ్యవనుడు మహాతపస్వి, అందులో సందేహం లేదు. ఆయన కావాలనుకునే అంతర్ధానమయ్యాడు, కావాలని కళ్ళు మూసేశాడు, వేల సంవత్సరాలు వీరాసనం వేశాడు, కన్నులు మూయకుండా తపస్సు చేశాడు. ఇంత తపశ్శక్తి చేత, సంకల్పమాత్రం చేత జీవుల మూత్ర పురుషి పురుషములని బంధించేశాడు. ఇటువంటి చ్యవనుడు అదే తపశ్శక్తితో యవ్వనాన్ని తెచ్చుకోలేనని ఎందుకు అనుకుంటాడు? ఎవరూ చూడలేని కోణంలో ఆమెని ఆయన అలా చూశాడేమో. కాబట్టి ఇక్కడ చ్యవనుణ్ణి మనం చిన్న చేసి చూడకూడదు. ఎందుకంటే మహా ఓర్పు కలిగిన పిల్ల. ఈమె చరిత్ర ఎవరో రాజును వివాహం చేసుకుని ఏదో కొన్ని సంవత్సరాలు ఉండి పూర్తయిపోవలసింది కాదు. యుగములు మారిపోయినా చెప్పుకోవలసిన గొప్ప గుణాలు ఈమె యందు ఉన్నాయి. అవి ప్రకాశించాలంటే ఈమె నా ఇల్లాలు కావాలి అని చ్యవనుడు అనుకున్నాడు. ఇది యథార్థమైన విషయం. ఇది కాకపోతే చ్యవనుడి శక్తిని వ్యాసుడు ఎందుకు చెప్పినట్టు? కాబట్టి ఆయన ఆమెను తనకి ఇమ్మనమని అడిగాడు. ప్రజారక్షణ చెయ్యాలి అంటే మహారాజుకి అది వినా మార్గం ఇంకొకటి లేదు. తన కూతురిని ఒక్కదానినే కాపాడుకుందామనుకున్నా మూత్రపురుషీ బంధనం చేత ఆమె కూడా దక్కదు. కాబట్టి తప్పకుండా ఇస్తాను అన్నాడు. అక్కడే చ్యవన మహర్షికిచ్చి ప్రాణిగ్రహణం చేసేశాడు. మహారాజు మనసు రాయి చేసుకుని తిరిగి వెళ్ళిపోయాడు. ఆయనతో పాటు పరివారం పరివారం అంతా కూడా వెళ్ళిపోయింది. ఏదో సంతోషంగా గడుపుదామని వచ్చినవాడు మహావృద్ధుడైన తపస్వికి తన కుమార్తెనిచ్చి వివాహం చేసేశాడు. ఆ బెంగతోటి రాజు వెళ్ళిపోయాడు. ఇక్కడ చ్యవనుడు తన భార్యతోటి ఎలా ఉన్నాడు? ఆయన తిరిగి యవ్వనాన్ని పొందాడా? ఆమె ఆయన భార్య అయినటువంటి ఆ రాజకుమార్తె సంతోషంగా అతనితోటి ఉందా అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.